హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భవానీని. Welcome to Bhavani Mana inti harivillu. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. శ్రావణ మాసం మొదటి శుక్రవారం నేను వేసుకున్న ముగ్గు ఫ్రెండ్స్. అందరూ శ్రావణ శుక్రవారం ఎలా చేసుకున్నారు? బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. నేను చాలా బాగా చేసుకున్నాను. శుక్రవారం ముగ్గు వరకు పెట్టాను ఫ్రెండ్స్. పూజ వీడియో పెట్టలేదు. ఆ వీడియో తీసుకుంటా నేను పూజ చేసుకోవాలంటే ప్రశాంతంగా చేసుకోలేను, అందుకని చెప్పేసి వీడియో తీయలేదు. కానీ కంపల్సరిగా నేను ఎలా పూజ చేసుకుంటాను, నా పూజా రూమ్ ఎలా ఉంటుంది, నేను పూజా సామాన్ ఎలా చదురుకుంటాను కంపల్సరిగా నెక్స్ట్ వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తాను. నేను డిజైన్స్ ఎక్కువగా వేస్తాను. డిజైన్స్ అంటే చూడడానికే బాగుంటాయి, మనం వేయటానికి కూడా ఫాస్ట్గా అయిపోతుంది. అందుకని నేను ఎక్కువగా డిజైన్సే వేస్తాను. చుక్కలు వేస్తాను, కాకపోతే తక్కువ అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. ఫ్రైడే అంటే నేను ఎక్కువగా ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఎక్కువగా వేస్తాను. పద్మం వచ్చేటట్టు, కమలం వచ్చేటట్టుగానే ఎక్కువగా నేను వేస్తాను. అసలు ఈ వీడియో వచ్చేసి ఫ్రైడే మార్నింగ్ ముగ్గు క్లిప్ పెట్టాను ఫ్రెండ్స్. నెక్స్ట్ సాటర్డే రోజు మేము అత్తయ్య గారి ఇంటికి వెళ్ళాము.
రీజన్ ఏంటంటే మా వదిన గారి పాప అమెరికాకి వెళ్తుంది ఫిఫ్టీన్న.
సరే తనతో స్పెండ్ చేసినట్టు ఉంటుందని చెప్పేసి ఎట్లాగో సాటర్డే సండే హాలిడే వచ్చింది పిల్లలకి, మా హస్బెండ్కి అని చెప్పేసి వెళ్ళాము. నేను ముగ్గు ఫోర్ థర్టీ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నేను ముగ్గు కంప్లీట్ చేసి నేను ఇంట్లోకి వెళ్ళి ఇల్లు ఊడ్చుకొని, అంటే నిన్న నైటే నేను ఇల్లు ఊడ్చేసుకొని ఇల్లు తుడిచేసుకున్నాను. ఇవాళంటే మార్నింగ్ ఊడవాలి కాబట్టి పై పైన ఊడ్చుకొచ్చేసాను. నేను ఫ్రెష్ అప్ అయ్యేటప్పటికి దగ్గర దగ్గర ఫైవ్ థర్టీ అయింది. ఇదిగోండి లైట్గా వెలుతురు వచ్చింది. గడపలకి పసుపు రాద్దాని వచ్చాను. ఇంతలో ముగ్గులో పువ్వులు పెడితే బాగుంటుందని గులాబీలు ఉంటే తీసుకొచ్చి పెట్టాను. ఇదే ఫ్రెండ్స్ మా అత్తయ్య గారి ఇల్లు. అంత గ్రీనిష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వాకిలి చాలా పచ్చగాని నిండుగా ఉంటుంది. మా అత్తయ్య గారు వాళ్ళు ఎక్కువగా ఇండోర్ ప్లాంట్స్ ఇష్టపడతారు, ఎందుకంటే వాటి కొద్ది కేర్ తక్కువగా ఉంటుంది, బుషీగాను నిండుగాను బాగుంటాయి. మా పిల్లల ఫ్రెండ్స్ వచ్చిన దగ్గర నుంచి వాళ్ళ శాండీని ఎక్కడ కట్టేయాలా అని ప్లాన్ చేసుకుంటున్నారు. ఎక్కువ మా శాండీతోనే స్పెండ్ చేస్తూ ఉంటారు మా వాళ్ళు. మా పిల్లలకి శాండీ అంటే చాలా ఇష్టం. ఇండోర్ ప్లాంట్స్ కి వాటరింగ్ టూ త్రీ డేస్కి ఒకసారి పోస్తే సరిపోతుంది. కానీ సమ్మర్లో మాత్రం రోజు పోయాలి. ఇండోర్ ప్లాంట్స్ కి పెద్దగా ఎరువులు కూడా వేయాల్సిన అవసరం ఉండదు, మంత్లీకి ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. అదే flowers plants, vegetable plants plants అనుకోండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కంపల్సరిగా వేసుకోవాలి ఎరువులు అనేది. మనీ ప్లాంట్ అయితే చాలా బాగా పెరుగుతుంది. మనీ ప్లాంట్ కొమ్మలు కట్ చేయరు, దాన్ని అలాగే చక్కగా అల్లేస్తా ఉంటారు. ఇంకా నిండుగాను బుషీగాను చాలా బాగుంటుంది. ఈ ప్లాంట్స్ నేమ్స్ అని నాకు పెద్దగా ఐడియా లేదు ఫ్రెండ్స్, చూసేయండి ప్లాంట్స్, మీకు ఒక ఐడియా ఉండుంటది.
ప్లాంట్స్ అన్ని చాలా బాగుంటాయి, పచ్చగాను నిండుగాను బాగుంటాయి. నాకు ఇక్కడ మనీ ప్లాంట్ చాలా బాగా నచ్చుతుంది, బాగా పెరుగుతుంది, చక్కగా అట్లా అల్లేస్తారు. ఈ వాటర్లో ఉన్నది మాత్రం విష్ణు కమలం ఫ్రెండ్స్. ఇది చాలా బాగా పెరుగుతుంది, ఒక్కటి పెడితే చాలు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. మేము మార్నింగ్ వెళ్ళాం ఫ్రెండ్స్. మా అత్తయ్య గారు మాకు టిఫిన్కి పూరీ చేశారు. పూరీ కాంబినేషన్ కర్రీ వచ్చేసి బంగాళదుంప వండారు. ఇంకా మా అత్తయ్య గారు ఒక్కలే చేస్తున్నారని నేను హెల్ప్ చేశాను. నేను పూరీ చేస్తుంటే మా అత్తయ్య గారు పూరీ కాల్చారు. మా అత్తయ్య గారు వంటలు బాగా చేస్తారు ఫ్రెండ్స్. మేము ఒక పక్కన పూరీ చేస్తామంటే మా వాళ్ళు కుమ్మేస్తున్నారు. పూరీ కర్రీ చాలా బాగుందంట. మా చిన్నబాబు ఒకటికి నాలుగు కుమ్మేస్తున్నాడు. ఇంతలో నేను చేయటం కంప్లీట్ అయిపోయింది, నేను పెట్టుకొచ్చుకున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. నాది తింటం కంప్లీట్ అయిపోయింది. ఈలోపు బయటకు వచ్చేటప్పటికి మా అత్తయ్య గారు రోడ్లో అందరూ అమ్మవారికి బోనం తీసుకెళ్తున్నారు. అది కూడా స్మాల్ వీడియో షూట్ చేశాను, చూసేయండి. స్మాల్ కొటేషన్ చెప్తాను ఫ్రెండ్స్, వింటారనుకుంటున్నాను. జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదు, మీకు నేనున్నాను అని ధైర్యం చెప్పేవారు ఉంటే చాలు, జీవితం అంతా సంతోషంగా జీవించగలం. కొటేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా అత్తయ్య గారు అయితే అస్సలు బ్రేక్ ఇవ్వరు, పని ఎంబటి పని అయిపోవాలి. మా అత్తయ్య గారు లంచ్కి ప్రిపేర్ చేస్తున్నారు. కర్రీ వచ్చేసి పప్పు టమాటా దోసకాయ ఫ్రై చేస్తున్నారు, దొండకాయ ఫ్రై, చట్నీ టమాటా వంకాయ చట్నీ. కర్రీస్ మాత్రం ఎర్లీగానే వండేస్తారు, రైస్ మాత్రం తినే ముందు కుక్కర్ పెట్టుకుంటారు. కర్రీస్ లైట్గానే చేస్తున్నారు, ఎందుకంటే మా వదిన గారు అమ్మాయి అమెరికాకి వెళ్తున్న సందర్భంగా మా అందరికి పార్టీ ఇస్తానంది. బ్లూ టీ షర్ట్ వేసుకున్న అమ్మాయి మా వదిన గారు అమ్మాయి. నైట్కి పార్టీ వీడియో కూడా షూట్ చేస్తాను, కంపల్సరీ అప్లోడ్ చేస్తాను, అందరు చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.